ఆయన తాలూకా భద్రత మీద ఆందోళన వ్యక్తం చేస్తూ ఇలాంటి సెక్యూరిటీ ల్యాబ్స్ వస్తున్నాయి ప్రభుత్వం వాంటెడ్లీ చేయాలని ఆయన్ని ఇబ్బంది పెట్టాలని ఆయనకి ఉన్న ఉన్న సందర్భంలో ఆయన రక్షణ కల్పించి ఇలాంటి మళ్ళీ ప్రభుత్వం కాకుండా చట్టాన్ని చేతిలో తీసుకోకుండా చట్టం దాని పైన చేసుకునేటట్లు ఎవరికి ఇవ్వాల్సిన భద్రతను వాళ్ళకి గీస్తూ కార్యక్రమం చేయాలని గవర్నర్ గారిని మేము ఇప్పుడు మీ అందరం కూడా డెలిగేషన్కి వెళ్ళి ఆయన రిక్వెస్ట్ చేయడం జరిగింది వారు దాన్ని పరిశీలిస్తాను దీని మీద ఎంక్వైరీ చేస్తాను చెప్పిని వారు చెప్పడం జరిగింది ఇది విషయాన్ని మీకు తెలియస్తాను అదే ఇది ఇది ఎవరో వ్యక్తిగతంగా ఇచ్చింది కాదు మాజీ ముఖ్యమంత్రిగా ఆయనకి అది వర్చువల్ కనుక ఆటోమేటిక్గా అది వస్తుంది జాస్ టూది మాజీ ముఖ్యమంత్రి గారికి ఆటోమేటిక్గా వస్తుంది దాన్ని కూడా నిన్నటి రోజు విత్ర చేయమంటే అసలు అర్థమవ్వట్లే మాకు ఎప్పుడు కూడా చూడలేదు ఈ ఈ వ్యవస్థలో ఇంతకుముందు కూడా మాజీ ముఖ్యమంత్రిగా ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు మాజీ ముఖ్యమంత్రి కదా ఆయనకున్న ఐదు సంవత్సరాలు ఎక్కడనే ఇలాంటి సందర్భం ఎక్కడైనా వచ్చిందా ఎప్పుడేం చేశామా ఎప్పుడేం జరిగిందా ఏంటిది పూర్తిగా కూడా ప్రభుత్వం ఏకపక్షంగా ఈ కార్యక్రమం చేస్తూ వారిని ఇబ్బంది పెట్టాలని మరి భగవంతుడి గరిక వెనకాల ఉన్న పాపా గారుగా వాళ్ళ తాలూకా దాన్ని ముందుగా మేము ఫోర్కాస్ట్ చేసి రాబోయే కాలం లాంటి అవాంఛ ఏ విధమైన సంఘాలు జరగకుండా పెట్టు ఆయన భద్రత మేము ఆందోళన కోడి ఉంది ఎన్నికల ఎన్నికల కోడి బందోబస్తుకి బయట ఆయనకున్న ఆయనకున్న బాధ్యత ఎన్నికల కోడితో సంబంధం లే ఏదైతే జెడ్ ప్లస్ టూ కేటగిరీ ఎప్పుడైతే ఉన్నాదో ఆయన ఎక్కడికి వెళ్తే అక్కడికి ఆయనతో పాటు ఆయనతో పాటు వారు వెళ్ళవలసిందే ఆడికి వెళ్తారు అది అది నిబంధన అది నిబంధన ఎన్నికల కోడంటే అదనంగా ఇచ్చేదేమైనా ఉంటే ఒక ఎన్నికల కూడా ఉంటే ఎన్నికల కోడి మేము ముందు ఇన్ఫామ్ కూడా చేసాం ఇవ్వ ఇక్కడికి వెళ్తున్నామని ఒకవేళ అటువంటి పరిస్థితి ఉన్నప్పుడు ముందుగా మాకు ఇన్ఫామ్ చేయాలి కదా ఎన్నికల కోడ్ ఉందండి మీరు అక్కడికి వెళ్ళొద్దండి మీరు వెళ్ళడానికి వీల్లేదండి రైతులు కలడానికి వీలు లేదండి రైతు ఆవేదన అర్థం చేసుకో చేసుకోలేదండి ఈ కార్యక్రమం చెప్పొచ్చు కదా మరి ఇదే ఎన్నికల కోడ్ ఒక నాలుగు రోజు ఐదు రోజుల కింద ఒక మ్యూజికల్ నైట్ జరిగింది ఒక సంగీత వ్యవహారం జరిగింది మరి దానికి లేదా ఆ రకంగా ఏ రకంగా నేను దాంతో కంపేర్ చేయట్లే ఇది వచ్చి ప్రజల కోసం సామాన్యుల కోసం రైతుల కోసం రైతులతో ఆవేదన కోసం వారు పడుతున్న ఇబ్బందుల్ని అర్థం చేసుకుని ఇవాళ మరి మాజీ ముఖ్యమంత్రి గారు మా లీడరు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి వెళ్తే ఈ రకమైన చేయడం అనేది ఇది ఎంతవరకు సంబంధమో ఈ రాష్ట్ర ప్రధానికాన్ని మరి అర్థం చేసుకో చూడాలని చెప్తే అని కోరుతున్నాం గవర్నర్ గారు స్పందన అయితే మాకైతే సంతృప్తి అనిపించింది వెంటనే దీన్ని ఎంక్వైరీ చేస్తారని చెప్పారు ఎవరు లేపిస్తారని అడిగారు మరి పూర్తిగా కూడా మరి స్టేట్ గవర్నమెంట్ తాలూకా పోలీసు వైఫల్యం అని చెప్పాము ఇంకో విషయాన్ని కూడా చెప్తున్నాను ప్రభుత్వంలో వచ్చి ఏ పార్టీ అధికారంలోకి వస్తో పార్టీ అధికారం పొద్దు మాకున్న ఎంప్లై ప్రకారం కో లేకపోతే ఐజీకి ఐజీ ఎస్పీకి వచ్చి గవర్నమెంట్ వచ్చి మీరు సెక్యూరిటీ ఇవ్వద్దని వాళ్ళు చెప్పారనేది ఉంది ఇప్పుడు ఎవరు రెస్పాన్సిబిలిటీ ఐజీని ఎస్పీ రెస్పాన్సిబిలిటీ కాదు అక్కడ ఉన్న ఐజీ ఎస్పీ రెస్పాన్సిబిలిటీ కాదు నీ బాధ్యత కాదు మీరు యూనిఫామ్ వేసుకున్న పోలీసులు కాదు ఆలోచన చేయండి ఏ రకంగా నీ తాలూకా బాధ్యతను విశ్రమిస్తారు ఏ రకంగా మీ తాలూకా కర్తవ్యాన్ని చేయడం మా అంటారు ఈ ధర్మం ఇది ఇదేనా రాజ్యాంగంలో బా బా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చిన రాజ్యాంగం తాలూకా ఇదేనా స్ఫూర్తి ఈ న్యాయం ఇది చాలా తప్పు ఇది వ్యవస్థను పరిశుభ్రం చేసుకుంటేనే ఆ వ్యవస్థ రాష్ట్రం కానీ ఆ ప్రజలు కానీ సుఖంగా సంతోషంగా ఉంటారు ఈ రకంగా కక్షలతో కాడమైన తేలితే ఈ ఈ సాంప్రదాయాలు మంచి కాదు పూర్తిగా దీన్ని నేను జరిగిన దాన్ని పూర్తిగా కూడా అందరం కూడా ఆకేపతి తెలియజేస్తున్నాం మా నాయకత్వాలకు భద్రత పట్ల మేము ఆందోళన వ్యక్తపరుస్తున్నాం పూర్తిగా ఏదైతే నిబంధనలు నిబంధనల ప్రకారం జరగాలని కోరుకుంటున్నాం చట్టాన్ని చీతో తీసుకోవడానికి ఎవరికి కూడా హక్కు లేదనే విషయాన్ని తెలియజేస్తున్నాం అది రెండో అది రెండో విషయం అది రెండో విషయం ఎందుకంటే జగన్ చంద్రబాబు నాయుడు గారికి వాళ్ళకంటే కేంద్ర హోంశాఖ నుంచి కోరేది వాళ్ళకైతే ఉంది అది రెండో విషయం తప్పని పరి చూస్తే ఆపై ఈ పోలీసు వైపు ఇక వీరితో లాభం చదువుకుంటే అప్పుడు మేము అప్పుడు దాని గురించి చేస్తాం దాని గురించి ఆలోచించేస్తాం అదే అంటున్నాను అనుమతి లేకుండా వాటిలోకి వెళ్ళారని అని చెప్పినప్పుడు ముందు రోజే మేము వచ్చి ఇన్ఫామ్ చేసినప్పుడు మాకు ఇన్ఫామ్ చేయాలి కదా మీరు రావడానికి వీల్లేదు ఇక్కడ ఇంట్లో నుంచి వెళ్ళడానికి వీల్లేదు అని చెప్పాలి కదా ఎవరికి చెప్పారు మేము చెప్పాం మేము ఇన్ఫామ్ చేసాం వాళ్ళ దగ్గరికి వెళ్తున్నామని చెప్పి ఆ సెక్యూరిటీ ఆఫీసర్లు ఇన్ఫామ్ చేశారు వెళ్తున్నారని చెప్పండి ఇదేమి ఎలక్షన్ క్యాంపెయినింగ్ కాదు కదా ఇది ఇదేమి ఎవరుగా ప్రజలకు ఓటేయమని చెప్పడం చెప్పింది వెళ్తుంది కాదు కదా మేము ఓ పార్టీ ఓ పార్టీకి ఓటేమని చెప్పింది కాదు కదా మేము ఎందుకు ప్రజలు ఆ రైతులు పడుతున్న ఇబ్బందుల్ని రైతుల పడుతున్న కష్టాన్ని సుమారు ఇరవై వేల రూపాయలున్న ధర మరి పదకొండు వేలు పన్నెండు వేల రూపాయలు అయిపోతే రైతు మరి కుంగిపోతుంటే వాళ్ళ ఆవేదనని అర్థం చేసుకోవడానికి వెళ్ళిన పరిస్థితి ప్రభుత్వం అంతా కూడా మంత్రులు కూడా ఏమన్నారంటే గతంలో మీరు గవర్నమెంట్ ఉన్నప్పుడు రైతులు పట్టించుకోలేదు ఇదే మర్చి రైతులు ధరల ధరలం లేదు ఇప్పుడు ఎందుకు రాజీనాలు అని చెప్పేసి మంత్రులు అంటున్నారు సార్ గత ప్రభుత్వంలో మేము రైతులు పట్టించుకోవడం రైతు అడగండి రైతులండి రైతు భరోసాలు ఇచ్చాయి గత సంవత్సరం అయింది కేంద్ర ప్రభుత్వం రైతు భరోసా ఇచ్చిందండి ఇప్పటికీ పోనీ ఈ రాష్ట్ర ప్రభుత్వం అంటే ఇవ్వలేదు పోనీ పోనా అది అది అలాగే రైతులు పట్టాలి లేదు కేంద్రం చూసిన డబ్బులు కూడా లేదే కేంద్రం గురించింది ఇచ్చారా తొమ్మిది నెలలు అయింది ఎప్పుడు ఇస్తారంటే వచ్చే సంవత్సరం ఆలోచిస్తారంట వాళ్ళ రైతుల గురించి మాట్లాడింది వ్యవసాయం గురించి చెప్పాలంటే ఎంత చెప్పాలి రైతుల గురించి చేసింది ఎక్కడికి వెళ్ళినా సరే ఏ ఊరిలోకి వెళ్ళినా సరే రైతు విత్తనాలు కానీ వెరువు ఎరువులు కానీ లేదా వాళ్ళు పండించిన పంటలు కానీ ఆ రైతు భరోసా కేంద్రాలనే కొనుగోలు చేయడం కానీ వాళ్ళకి అది అందించడం కానీ చేస్తాం ఇవాళ ఎక్కడైనా ఎక్కడైనా ఏ ఊరిలో అయినా సరే ఎరువు దొరుకుతుందా అండి ఇతరం దొరుకుతుందా అండి పండిన పంటను వచ్చి ఎవరైనా కొనుగోలు చేస్తున్నారా అండి చెప్పనండి ఎక్కడికి వెళ్తే ఎవరో షాపు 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 షాపులకి వెళ్ళి కొనుక్కోవచ్చు పరిస్థితి వెళ్తే ఇక ఒక్కొక్క బస్తాకి యాభై రూపాయల నుంచి ఐదు రూపాయల వరకు ఆ వెరైటీని పెట్టి యూరియా కానీ డిఏపీ కానీ లేకపోతే పొటాషియం కానీ లేకపోతే ఇంకో ఎరువు కానీ ఇటువంటి పరిస్థితి ఎప్పుడైనా ఉన్నాయండి గత ఐదు సంవత్సరాల్లో ఎప్పుడైనా భారత తిరుగులు కూర్చొని అయ్యో ఎరువు కావాలనుకుని అరు పరిస్థితులు ఉన్నాయండి విత్తనాల కోసం వచ్చి ఎప్పుడన్నా మేము మేమే గ్రామాల్లోనే అందించాం వాళ్ళు వాళ్ళు డోర్ స్టెప్కి ఇచ్చాం వాళ్ళు పండి పండి పంటని అక్కడే కొన్నాం ఎలా అండి ప్రతి ఊరికిను ఎక్కడ ఎంత అందంగా ఆరు ఆర్బీకేలు ఉన్నాయో స్కలు పెట్టి ఏ రకంగా వాళ్ళకి రేట్లు పెట్టి ఇచ్చామో ఇప్పుడు ఎక్కడున్నాయండి సరే మీ విధానం ఇది మీ కార్మి వద్దు మీకు ఇవ్వక్కర్లేదు మేము మీరు వచ్చి మేము ఊర్లో ఇవ్వము మేము వచ్చి ఎక్కడైతే డీలర్స్ ఉన్నా డీలర్స్ ధర కొన్ని మీ విధానం మాకు అభ్యంతరలే ఈ ప్రభుత్వం ఏ విధానం తీసుకున్నప్పటికీ కూడా అల్టిమేట్గా దానికి రైతులకి ప్రజలకి ఇబ్బంది అక్కడ కూడదు ఆ విధానం రాదా అదే కార్యక్రమం మేము తీసుకుంది కదా అన్నది కానీ ఏం తెలుసు మళ్ళీ పైపెచ్చు వాళ్ళు మంత్రులు చెప్తాము చెప్తారు వాళ్ళ మైకిల్లో వాళ్ళు వాళ్ళు చెప్తారు చెప్పిందని వచ్చి ఇందులో మూడు నాలుగు ఉన్నాయి వాళ్ళు వాళ్ళు వచ్చి దాన్ని వచ్చి ఆడిస్తారు అదే నిజమని చెప్పి నమ్మించడానికి ప్రయత్నం చేస్తారు కానీ నిజంగా వాళ్ళకి ఇబ్బంది ఉంటే వాడు తెలుస్తుంది కదండి చెప్తారు కదా చెప్పరా నేను నేను కూడా చూస్తాను రాజ్యం ఎదురుదాడి చేయడానికి ఏముంది రాజకీయాల్లో ఎదురుదాడి చేయడం అనేది అది అది సాహసం అది దాన్ని చూడడానికి ఏముంది వాళ్ళు వాళ్ళ అభిప్రాయం చెప్తారు మా అభిప్రాయం చెప్పాం పుడుతున్న బాధని చెప్పాం రైతు కష్టాన్ని చెప్పాం అంతకుముందు విద్యుత్ ఛార్జీలు తగ్గించారు పెంచమని చెప్పారు మా ట్రోప్ అని చెప్పి విద్యుత్ ఛార్జీలు పెంచారు ఆ విషయాన్ని ప్రజల ముందు చెప్పాం నేను రైతులు చెప్పాం ఇవాళ వచ్చి ఆ ఫీజు డిఫెస్ట్మెంట్ నేను చూశాను పేపర్లోను రాత్రి సెమిస్టర్ ప్రకారం ఇస్తున్నారు ఓకే ఆల్ విధానం అది ఫైన్ కానీ నాలుగు వేల రూపాయలు నాలుగు వేల కోట్లు బాకీ ఎక్కడ ఉందండి నాలుగు వేల కోట్లు బాకీ ఎందుకండి అంత పచ్చాబద్ధాలు చెప్పనండి గత డిసెంబర్ నెలలో అనాపరిత విద్యార్థులకు ఇవ్వాల్సి వచ్చిన అంత బకాయి అన్ని ఫీజు బకాయిలు అన్నిటిని కూడా గత ప్రభుత్వంలో తీర్చిన మాట వాస్తవం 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 ఆ తర్వాత మళ్ళీ ఫిబ్రవరి నెలలో మళ్ళీ రెండవ తాయి మాసం ఇద్దాం అనుకున్నప్పటికీ ఎన్నికల నేపథ్యం వచ్చింది నోటికి వచ్చింది ఇంక ఇవ్వలేకపోయాము అది పెండింగ్ ఉంది దాని తర్వాత ఎన్నికలు వచ్చాయి అది పెండింగ్ ఉంది ఆ తర్వాత ఈ ప్రభుత్వం వచ్చింది వచ్చిన దగ్గర నుంచి ఇప్పుడు మానేసింది అంటే తగ్గ సంవత్సరం పాటు ఫీజు ఫీజు ఇంబెస్ట్మెంట్ ఇవ్వలేదు అందుకే పక్కన పే పెరిగాయి మొన్నటి రోజున ఇచ్చింది ఇప్పుడు ఏది ఏది ఇచ్చారు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మే తర్వాత వచ్చిన ఏదైతే క్వార్టర్ ఉందో ఆ క్వార్టర్ ఉంది ఇది ఇచ్చేశారు అంటే ఇంకా మూడు క్వార్టర్లు మిగిలి ఉన్నాయి కదా దానికి వచ్చిన నాలుగు వేలు అబద్ధాలు ఎందుకండి ఈ భాషలు ఇవి కాబట్టి నిజాలు మాట్లాడుకొని ప్రజలకు ఏం కావాలో ఆలోచన చేసుకుని చేయడం మంచిది ఏమైనప్పటికీ ఇవాళ అంశం ఏంటంటే మా నాయకుడి తాలూకా